హలో ఫ్రెండ్స్, ఈ టమోటా చట్నీ చేసుకోవడానికి స్టవ్ మీద బాండ్లి పెట్టి ఆయిల్ని వేసి వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మెంతులను వేసి ఆవాలు చిటపట అన్న తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని టమోటాలని ఈ విధంగా కట్ చేసి వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గించినట్లయితే టమోటాలు లైట్గా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ టమోటాలను ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ కోసం కొద్దిగా చింతపండుని, ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి వీటి మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 2 నిమిషాలు మగ్గించినట్లయితే టమోటాలు, ఆనియన్స్ అన్నీ కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి తెల్లగడ్డ రెమ్మలు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు టమోటా మిశ్రమాన్ని కూడా వేసేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే టమోటా చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టుకుని బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమోటా చట్నీ రెడీ అవుతుంది. దోశ, ఇడ్లీ, వడ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.